హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు బంగాళదుంప బఠానీ కర్రీ తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇది రైస్లోకి చపాతీలోకి సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. దోశల్లో కూడా బాగుంటుందండి కర్రీ అండి ఇది. నేను బఠానీ అయితే నైట్ నానబెట్టి ఉడకపెట్టి తీసి పక్కన పెట్టేసుకున్నాను. బంగాళదుంపలు కూడా ఉడకపెట్టేద్దామండి. 2 విజిల్లు వేస్తే కుక్కర్లో అయిపోతుంది. బఠానీ అయితే 2 విజిల్లు వేసి ఉడకబెట్టేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను నేను. బంగాళదుంపలు కూడా ఉడకపెట్టేసుకుంటాను అండి. ఈలోగా ఆనియన్స్ అవి కట్ చేసుకుంటే సరిపోతుందండి. అవి కూడా 2 విజిల్లు వేసేటట్టుగా అయిపోతాయి చాలా ఈజీగానే. ఇదైతే మనకి చపాతీలో బాగుంటుంది, రైస్లో బాగుంటుంది, దోశల్లో బాగుంటుంది. ఫ్రై అయితే ఇంకా అంటే అసలు వాటర్ వేయకుండా చేస్తే అయితే ఇంకా టేస్ట్ వస్తుంది, కానీ కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. సమ్మర్ టైం కదండి, ఈ సమ్మర్లో అయితే మనకి ఇలానే తినాలండి. కర్రీసే తింటే మంచిది ఆరోగ్యానికి అయితే. సమ్మర్లోని ఫ్రైలు అవి తక్కువ తినాలండి. ఆనియన్స్ అయితే ఇలా చక్కగా మనం తొక్క తీసిన తర్వాత వాటర్లో వేస్తే కళ్ళు అస్సలు మండవండి. ఆనియన్స్ కోస్తుంటే ప్రతి ఒక్కరికి కళ్ళంటి నీళ్ళు వచ్చేస్తాయి, మంట వచ్చేస్తాయి కదండి ఎవరికైనా కానీ. మనకి తొక్క తీసి వాటర్లో ఒక 2 మినిట్స్ అయితే వేసి వదిలేసామనుకోండి, కట్ చేసుకొని ఇలా 2 పీసులుగా, లేదంటే మొత్తం తొక్క తీసి అస్సలు కళ్ళు మండవండి. ఆనియన్స్ ఇలా ట్రై చేయండి. ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. టమాటా ముక్కలు కూడా కట్ చేసేస్తాను. 4 కాయలు అయితే తీసుకున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా ఇవి కూడా కట్ చేసేసుకుంటాను. టమాటా ముక్కలు కూడా ఆనియన్స్ కూడా అయిపోయాయి కదా. ఇలాగ బంగాళదుంపలు చక్కగా పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, ఉడికిపోతే చిన్న చిన్న ముక్కలుగా అవి కూడా కట్ చేసి తొక్క అయితే తీసేస్తానండి. అయిపోయినాయి. టమాటా ముక్కలు కూడా కట్ చేసుకున్నాను. ఇంకొచ్చి కొంచెం కొత్తిమీర అయింది, కొత్తిమీర కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం. కడిగేసుకొని చక్కగా చిన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకుంటే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి ఇది, బాగుంటుంది కర్రీ కూడా. ఈ సమ్మర్లో ఇలానే తింటే చాలా బెటర్ అండి కర్రీస్. కడాయి పెట్టి ఆయిల్ వేసుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేస్తానండి. చక్కగా అవి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై అయితే చేసుకోవచ్చు. సమ్మర్లో ఖచ్చితంగా కర్రీస్ తినడానికి ట్రై చేయండి. అందరూ ఫ్రైలు తగ్గించండి. ఫ్రైలు తక్కువ తినడం వల్ల ఏంటి, ఏం లేదండి, కడుపు నొప్పులు అవి, బాడీ వేడి చేయడం ఇలాంటివన్నీ తగ్గుతాయండి. సమ్మర్లోని కర్రీస్ తినడం వల్ల సలవ చేస్తుంది బాడీ, దానివల్ల ఆరోగ్యం బాగుంటుంది. మనం వింటర్లో చలికాలం మన రెయినీ సీజన్లో అలాంటప్పుడు అయితే ఫ్రైలు తిన్నా ఏం కాదు బాడీకి ఎవరికన్నా కూడానండి. సమ్మర్లో కర్రీస్ తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటారండి. జ్యూసులు కర్రీస్ తినాలండి ఎక్కువ, ఫ్రైలు అయ్యి తగ్గించుకొని అలా అయితే బాగుంటుంది. నేను ఆనియన్స్ కూడా వేసాను, గోల్డెన్ కలర్ వస్తే టమాటా ముక్కలు యాడ్ చేసుకున్నానండి. మధ్యలో బంగాళదుంపలు చక్కగా తొక్క తీసి అయితే పక్కన పెట్టేసుకున్నాను కదా. చక్కగా ఈ టమాటాలు అయితే ఇలా దగ్గరకు అయిపోయేలా కొంచెం వేపేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఆలు అయితే తొక్క తీసాను, అవి కూడా యాడ్ చేసేస్తానండి. చూసారా, పెద్ద ముక్కలు ఉంచుకుందాం కొంచెం, అవి కూడా యాడ్ చేస్తానండి. బాగా మిక్స్ చేసి ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ అది వేస్తే వాటర్ లాగా అయితే దిగిపోద్దండి చక్కగాన. బఠానీ కూడా యాడ్ చేసుకున్నానండి, అవి కూడా కొంచెం బాగా కలిపేసుకుంటే సరిపోద్దండి బఠానీ కూడా.
ఆనియన్స్ అయితే పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకున్నానండి. అన్ని పెద్ద ముక్కలు సరిపోద్ది. ఇది కర్రీ కదండి, మనకు ఫ్రై కాదు కదా, చక్కగానే సరిపోతుంది. కొంచెం సాల్ట్ తగినంత వేసి అయితే కలిపేసుకుందాం. పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేసి అయితే బాగా కలిపేసుకుందామండి. ధనియాల పౌడర్ కూడా యాడ్ చేశానండి, కొంచెం బాగుంటుంది. అది కూడా కర్రీసే కాబట్టి చక్కగా ఫ్రైలు అయితే మసాలాలు తినడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. కర్రీస్లో కొంచెం యాడ్ చేసుకుని సరిపోద్ది. సమ్మర్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరు ఆరోగ్యం చూసుకోవాలి కదండి. కారం తగినంత కారం అయితే యాడ్ చేశానండి. అది కూడా బాగా కలిపేసుకుందాం. కారం కలిపేసి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేసేస్తానండి. బాగా కలిపేసాం కదా, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఒక స్పూన్ యాడ్ చేసేస్తానండి. అంతే, ఇది కూడా కలిపేసుకుందాము. ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. మనకు ఫ్రై అయితే ఇలానే ఇంక వాటర్ వేయద్దు, సరిపోతుందండి. ఫ్రై టైప్లో వాటర్ లేకుంటే ఇలా తింటే వేడి చేసేస్తుందండి బాగా, పిల్లలకి అది ఇబ్బంది పడతారు. కావాలంటే అలా కూడా వాటర్ యాడ్ చేయకుండా కూడా అలా కూడా డైరెక్ట్గా తీసుకోవచ్చు. రసం పెట్టుకొని సాంబార్లో అది బాగుంటుంది. నేను ఇలా వాటర్ ఎందుకు యాడ్ చేశానంటే పిల్లలకైతే ఇబ్బంది పడకుండా ఉంటారు. సమ్మర్లో కొంచెం కర్రీలాగా ఈ వాటర్ అంతా దగ్గరికి అయిపోతుందండి. అంతే, చూసారా మనకి ఎంతో టేస్టీ బఠానీ బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయింది. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్ మీ వరకు చేరితే. Okay friends, bye bye.